మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ ఆర్యవైశ్య భవనంలో ఆర్యవైశ్య మహాసభ వినాయక 75వ వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు ఎన్శెట్టి శ్రీవాణి, ప్రధాన కార్యదర్శి బొమ్మెర్ల లావణ్యల అధ్యక్షతన 150 మంది ఆర్యవైశ్య సహోదరిమణులు కలిసి భక్తి శ్రద్ధలతో వినాయక మండపం వద్ద ఏకధాటిగా హనుమాన్ చాలీసా పారాయణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆర్యవైశ్య సంఘ సభ్యులు ఆ గణనాథుడికి నేతి పేడాతో మాల తయారు చేసి స్వామివారికి భక్తి శ్రద్ధలతో సమర్పించి అర్చకుల చేత ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా గణనాథుడికి సాయంకాల పూజ అనంతరం 200 మంది ఆర్యవైశ్య మహిళలతో దాండియా సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తామన్న ఎన్శెట్టి శ్రీవాణి, బొమ్మెర్ల లావణ్యలు రామాయంపేట పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, వచ్చిన భక్తులకి అల్పాహారం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుందని వారు పేర్కొన్నారు. TSG news, Ramayampet.
तुम्हारी शरण तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाँकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा, जपत निరంతర హనుమత వీర। సంకట తాప తుమార, है प्रसिद्ध जगत। सिद्धि साखी गौरीश, तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा।
ఈరోజు 75 సంవత్సరాల నుంచి రామాయంపేటలో వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఈరోజు దాదాపు 150 మంది మహిళలతోని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. సాయంత్రం దాండియా కార్యక్రమం ఉంటుంది. రేపు ఉదయం పిల్లలందరి చేత మట్టి వినాయక విగ్రహాలు తయారు చేయించడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా తమ పిల్లలందరినీ తీసుకొని పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకుంటున్నాము. పిల్లలందరికీ మన సనాతన ధర్మం గురించి తెలవాలంటే ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మనం వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకు కూడా నెక్స్ట్ తెలుస్తుందని నా అభిప్రాయం. రేపటి కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. ఆర్యవైశ్య సంఘం మహిళలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు సంఘంలో మహిళలు చాలా పెద్ద మొత్తంలో రావడం జరిగింది.
జరుగుతున్నాయి. ఈరోజు హనుమాన్ చాలీసా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రికి మహిళలకు టాలెంట్ గేమ్ పెట్టడం జరిగింది. రేపు చిన్నపిల్లలకు అందరికీ వినాయకులు తయారు చేయించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో పిల్లలందరూ పాల్గొనాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఇంకా వారం రోజులు ప్రోగ్రాం ఉంది కాబట్టి అదేవిధంగా ఈ రోజు వచ్చిన మహిళలందరూ పెద్ద మొత్తంలో రావాలని కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. చాలా బాగా జరిగింది కార్యక్రమం. ఈరోజు సాయంకాలం దాండియా కార్యక్రమం ఉంది. అందరికీ శారీ కూడా పెట్టడం జరిగింది. ఎవరి స్టిక్స్ వాళ్ళు తీసుకొని రాగలరు. అందరికీ అల్ప
వజ్రోత్సవంలో భాగంగా ఘనంగా పూజలు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మన గణపతి అని ఒక భావనతో వచ్చి ఇట్టి చేస్తున్నటువంటి కార్యక్రమం జగిదేయాలని కోరుతున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా మనం అదేవిధంగా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ 75 సంవత్సరాలు కాబట్టి ఇంకా ఎక్కువ ఘనంగా ఎక్కువ ఖర్చు పెట్టి మనం పూజలు నిర్వహించుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్క సంఘ సభ్యులు సహకరించి ఇట్టి గణపతి యజ్ఞాన్ని, గణపతి పూజను ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని మా విన్నపం.
మా యొక్క వైశ్య సంఘము రామాయంపేట తరఫున 75 సంవత్సరంలో గణపతి నవరాత్రులు ఘనంగా జరుపుకున్నాము. కానీ ఇటువంటి పూజ రోజు ఉదయము 11 గంటలకు, మరి రాత్రి 8 గంటలకు ఇక్కడ ఏరియాలో ఎక్కడ లేకున్నా కానీ మా దగ్గర మాత్రం 75 సంవత్సరాల నుంచి ఘనంగా పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇది 75వ సంవత్సరం కాబట్టి ఇంకా ఘనంగా చేయాలని రాత్రి మహిళలతోని గేమ్స్, పొద్దున పూజలు, కుంకుమ పూజలు, అన్ని పారాయణాలు, వాసవి మాత పారాయణాలు, హనుమాన్ చాలీసా ఇవన్నీ చేయిస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి వైశ్య సంఘ సోదరులు సోదరుమణులు అందరూ వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని అందరినీ కోరుతున్నాం.
ఈరోజు ఘనంగా జరుపుకుంటున్న పూజలు.